హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో గుడిమల్లాం శ్రీ పరశురామేశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. తిరుమల, శ్రీకాళహస్తిలో మరియు కాణిపాకం ప్రతిరోజూ లక్షలాది మంది భక్తులు దర్శిస్తారు. చిత్తూరు జిల్లాలో పురాతనమైన శ్రీ పరశురామేశ్వర ఆలయం సరైన ప్రచారం లేకపోవడంతో ప్రసిద్ధి చెందలేదు. ఈ ఆలయం తిరుపతి నుండి పద్దెనిమిది, రేణిగుంట నుండి ఎనిమిది మరియు శ్రీకాళహస్తి నుండి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు మండలం గుడిమల్లాం గ్రామంలో ఉంది. సుమారు రెండు వేల మూడు వందల సంవత్సరాలకు పూర్వం శాతవాహనుల కాలంలో ఆలయ నిర్మాణం జరిగినట్లుగా ఇక్కడ లభ్యమగు శాసనాల ఆధారంగా చరిత్రకారులు నిర్ధారించారు. ఆలయానికి సంబంధించిన సమాచారం తిరుపతి నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో చంద్రగిరి కోటలో ఉన్నదని తెలుస్తుంది. తిరుపతి, రేణిగుంట మరియు శ్రీకాళహస్తితో సహా పరిసర పట్టణ మరియు గ్రామముల నుండి బస్సు సౌకర్యం ఉంది. ఆలయం ఉనికి గురించి పురావస్తు శాస్త్రవేత్తలు వంద సంవత్సరాలకు పూర్వం పరిశోధనలు చేసి ప్రపంచానికి తెలియజేశారు. ఈ క్షేత్రంలో ఉన్న శివలింగం త్రిమూర్తి స్వరూపం అనునది సుస్పష్టం. శివలింగాలన్నీ ఆద్యంతములులేని స్తంభంవలె లింగరూపంలో దర్శనమిస్తాయి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మండసౌర్ పట్టణం నందు అష్టముఖాలతో స్వయంభూ పశుపతినాథ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లాలో శ్రీ ముఖలింగేశ్వర స్వామివలె గుడిమల్లాం గ్రామంలో శివుడు రుద్రునిగా తలపాగా మరియు దోవతిధరించి మానవ రూపంలో దర్శనమిస్తాడు. చోళ, పల్లవ, గంగపల్లవ, రాయల రాజుల కాలంలో నిత్యం ధూప, దీప, నైవేద్యాలతో కళకళలాడిన ఆలయం చంద్రగిరి రాజుల పాలనలో ఉచ్చస్థితిలో ఉండేదని పిమ్మట మహమ్మదీయులు దాడులు జరిపి చంద్రగిరి సంస్థానంలో పాటు ఈ దేవాలయం కూడా ధ్వంసం చేశారని తెలుస్తుంది. స్వామి విగ్రహానికి ఏ విధమైన హాని కలగలేదు. సుమారు డెబ్బై సంవత్సరాలకు పూర్వం వరకు ఆలయ నిర్వహణ గుడిమల్లాం గ్రామస్తుల ఆధ్వర్యంలో నుండి భారత పురావస్తు శాఖవారు స్వాధీనం చేసుకున్న పిమ్మట గుడిలో పూజలు ఆగిపోయి విగ్రహాలు చోరికాబదినవని అని తెలుస్తుంది. శివునికి పూజలు లేక గ్రామస్తులు బాధలు పడుటవల్ల కృషి చేసి పూజలు చేయుటకు అనుమతి సాధించారు. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగేశ్వరస్వామి ఆలయం, గుడిమల్లాం శ్రీపరశురామేశ్వర ఆలయం రెండు కేంద్ర ప్రభుత్వ పురావస్తు శాఖ పర్యవేక్షణలో ఉన్నాయి. ఆలయమందు శివుడు పరశురామేశ్వరుడుగా పూజింపబడుతున్నాడు. శివలింగాన్ని చెక్కేందుకు ముదురు కాఫీ రంగులో విభిన్నమైన రాయి ఉపయోగించబడింది. ఆలయంలో గర్భాలయం, అంతరాలయం మరియు ముఖ మండపానికి దిగువ లోతులో ఉంటుంది. గర్భాలయంలో ప్రతిష్ఠించబడిన శివస్వరూపం జ్యోతిర్లింగ ఆలయాలు మరియు ఇతర శివాలయాల వలె లింగరూపంలో కాక పురుషాంగాన్ని పోలి ఐదు అడుగుల పొడవు ఒకడుగు వెడల్పుతో ముదురు కాఫీ రంగు రాతితో చేయబడి వేటగాని తూపంలో శివుడు యక్షుని భుజాలపై నిలబడి రుద్రుని భంగిమలో దర్శనమిస్తాడు. రెండు చేతులందు తలక్రిందులుగా గొర్రెపోతు కాళ్లు కుడిచేతితో, చేతిలో చిన్నపాత్ర పట్టుకుని తలకట్టుతో, చెవులకు రింగులు మరియు ఆభరణాలు ధరించి నడుము నుండి మోకాళ్ల వరకు వస్త్రము ధరించి జందెములేని వేటగానివలె కనపడతాడు.
ఎడమ భుజం ఆనుకొని గొడ్డలి ఉంది. పలుచని వస్త్రము నుండి స్వామివారి శరీరభాగములు స్పష్టంగా కనపడతాయి. కాగా దోవతిధరించిన రుద్రుని వస్త్రధారణ ఋగ్వేదకాలం నాటిదని తెలుస్తుంది. లింగరూపంలో పురుషాంగాన్ని పోలియుండే శివలింగం శాతవాహనుల పాలనలో శివుని ఆరాధనకు ప్రతీకగా భావించే పురాతన శివలింగంగా పరిగణించబడుతున్నది. విశాలమైన ప్రాంగణంలో చిన్న ఉపాలయాలు ఉన్నవి. ప్రాంగణం చుట్టూ నలువైపుల ఇటుకతో నిర్మించబడిన ప్రాకారపు గోడుంది. ప్రాకారానికి పడమటివైపున ఉన్న గోపుర ద్వారం మరియు స్వామివారి అభిషేకానికి త్రవ్వినబావి సుమారు ఏడు వందల సంవత్సరములకు పూర్వం నిర్మించినవి. ప్రధానాలయమునకు వాయవ్యంగా తూర్పు ద్వారంతో దేవి, కార్తికేయాలయాలు ఉన్నాయి. తూర్పున సూర్యుని ఆలయం, పరివారదేవతల ఆలయాలు ఉన్నాయి. ఆలయ గోడలమీద, రాతిపలకలమీద శాసనాలు ఉన్నాయి. సుమారు తొమ్మిది వందల సంవత్సరములకు పూర్వం ఆలయం పునర్నిర్మించి రాతికట్టడములు నిర్మించినట్లు తెలుస్తుంది. ఆలయం యొక్క విశాలమైన మహామండపం గర్భగుడి వెలుపలివైపు కనిపించేలా స్తంభాలపై నిర్మించబడింది. గర్భగుడినందు అర్ధమండపం మరియు మహామండపం ఉన్నాయి. గర్భగుడి రెండు మండపముల కంటే పల్లంలో ఉంది. మహామండపం దక్షిణంగా ముఖద్వారము, దానికి నేరుగా ప్రాకారమునకు ద్వారమున్నది. అందువల్లనే గ్రామము గుడిపల్లమని శివుని ప్రతిమ, యవ్వనుడైన మల్లుని పోలియున్నందున గ్రామము గుడిమల్లము అని వాడుకలో ఉంది. శాసనములలో గుడిమల్లం అనికాక విప్రపీఠంగా గుడిపేరు పరశురామేశ్వరాలయముగా వ్రాయబడింది. శాసనాల్లో దానం వివరాలు తప్ప శివుని విగ్రహం ఎప్పుడు, ఎవరు స్థాపించారు అనే వివరాలు లేవు. గతంలో శివలింగాన్ని బహిరంగ ప్రదేశంలో పూజించేవారు. క్రీస్తు పూర్వం మన దేశంలోని దక్షిణ భాగంలో శైవమతం ఉనికి శివుని పురాతన రూపాన్ని శివుని విగ్రహం వివరిస్తుంది. ఉజ్జయినిలో కనుగొనబడిన రాగినాణేలపై ఉన్న బొమ్మ మరియు మధుర మ్యూజియంలో శిల్పం రెండు వేల మూడు వందలు సంపూర్వమువని మరియు ఈ శివలింగాన్ని పోలి ఉన్నట్లు చెబుతారు. ఆలయం విస్తరించబడిన పిమ్మట వివిధ రూపాల్లో శివుడు తదితర దైవాలను స్థాపించారు. భాగవతపురాణ కథనం ప్రకారం శ్రీమహావిష్ణువు పదేవతారాలో ఆరవ అవతారం పరశురాముడు జమదగ్ని మహర్షి మరియు రేణుకాదేవి కుమారుడు. జమదగ్ని మరియు రేణుకాదేవికి వాసు, విశ్వావసు, బృహుద్యను, భృత్వకన్వ మరియు భద్రరామను ఐదుగురు కుమారులు. భద్రరామ తరువాత కాలంలో గొడ్డలి ధరించి పరశురాముడని పిలువబడ్డాడు. రేణుకాదేవి మహాసాధ్వి. ఒకరోజు ఆమె నదికి నీటికోసం వెళ్ళినప్పుడు నదిలో స్నానం చేస్తున్న గంధర్వుడిని చూసి మోహించింది. అందువలన ఆమెకు కల దైవిక శక్తులు నశించాయి. దివ్యదృష్టితో ఆ విషయం తెలుసుకుని జమదగ్ని తన నలుగురు కుమారులను తల్లిశిరస్సు ఖండించమని ఆదేశించాడు. వారు అంగీకరించకపోవడంతో పరశురాముని సోదరులను తల్లిని వధించమని ఆదేశించాడు. పరశురాముడు తండ్రి ఆజ్ఞతో తల్లి మరియు సోదరుల శిరస్సులు ఖండించాడు. పిమ్మట పరశురాముడు తల్లి, సోదరులను తిరిగి బ్రతికించమని తండ్రిని కోరాడు. తల్లిని చంపిన మాతృహత్యా దోషం నుండి విముక్తి కొరకు శివలింగం పూజించవలసిందిగా తండ్రి చేసిన సలహాతో శివలింగం కొరకు వెతకి పరశురాముడు అడవి మధ్యలో శివలింగం చూచి సమీపంలో చెరువు తవ్వి పూజించసాగాడు.
చెరువులో ప్రతిరోజు ఉద్భవించే పుష్పంతో పరశురాముడు శివునికి పూజించేవాడు. పువ్వును జంతువుల నుండి రక్షణ కొరకు చిత్రసేనుడను యక్షుడుని కాపలాగా ఉంచాడు. ఒకమారు పరశురాముడు లేని సమయంలో బ్రహ్మభక్తుడైన చిత్రసేనుడు ఆ పుష్పంతో బ్రహ్మని పూజించాడు. పరశురాముడు కోపోద్రిక్తుడై చిత్రసేనునితో పద్నాలుగు సంవత్సరాలు యుద్ధం చేశాడు. వారు ఇరువురు యుద్ధం చేసిన ప్రదేశం గుంటవలే తయారై గుడిపల్లం అని పేరు వచ్చిందని స్థానిక కథనం. యుద్ధం ముగియకపోవడంతో శివుడు ప్రత్యక్షమై వారిని శాంతింపజేశాడు. శివుడు వారి భక్తికి తృప్తి చెంది వారిలో రెండు భాగాలుగా లీనమయ్యడు. అందువల్ల శివలింగం ఒక భాగం విష్ణురూపం పరశురాముడని, రెండవ భాగం బ్రహ్మరూపం చిత్రసేనుడు అని, ఆ విధంగా యక్షుని రూపంలో బ్రహ్మ, పరశురామునిలో లీనమైనట్లు శివుడు లింగరూపంతో మలచబడినట్లు కథ ప్రాచుర్యంలో ఉంది. దీనిని బట్టి ఈ క్షేత్రంలో ఉన్న శివలింగం త్రిమూర్తి స్వరూపం అనునది సుస్పష్టం. అరవై సంవత్సరములకు ఒకమారు వరదలు వచ్చి ఆలయం లోపల భాగం వరదనీటితో మునిగిపోతుంది. భూగర్భంలోని ఒక చిన్న తొట్టికి కలుపబడ్డ శివలింగం కనపడుతుంది. వరదనీరు అకస్మాత్తుగా శివలింగం పైభాగం తాకి పిమ్మట ఒక్కసారిగా క్రిందికి ప్రవహిస్తుంది. ఈ తొట్టి పిమ్మట ఎండిపోతుంది. ఈ రకంగానే పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో జరిగినట్లు గ్రామస్తుల కథనం. ఆలయ రికార్డుల ప్రకారం ఈ ఆలయం డిసెంబర్ రెండు వేల ఐదులో సంభవించిన వరదలకు ప్రభావితమైంది మరియు వరదనీరు కొంతకాలం నిలిచిపోయింది. వరదనీరు తగ్గుముఖం పట్టడంతో ఆలయం సాధారణ స్థితికి చేరుకుంది. సూర్యకిరణాలు ఉత్తరాయణ, దక్షిణాయనాల్లో శివలింగం నుదిటిపై నేరుగా ప్రసరిస్తాయి. గుడిమల్లం చిన్నపల్లెటూరు అయినందున తగినంత ప్రచారం కల్పించకపోవడం వల్ల సందర్శకులు మరియు భక్తుల రాక తక్కువగా ఉంటుంది. ఆలయమందు అరుదుగా వచ్చే సందర్శకులకు పురావస్తుశాఖ ఉద్యోగి ఆలయ వివరాలు తెలియజేస్తారు. ఆలయంలో మూలవిరాట్టును పోలిన ప్రతిరూపం చంద్రగిరి కోటనందు ప్రదర్శనశాలలో ఉంచారు. అందువల్ల సందర్శకులు చంద్రగిరి వెళితే కోట కూడా చూడవచ్చని భావిస్తారు. రహదారికి దూరంగా ఉండుటవల్ల ఆలయం స్థానిక భక్తులు మాత్రమే దర్శిస్తారు. వాస్తవంగా తిరుపతి, శ్రీకాళహస్తి సందర్శించు భక్తులు ఈ పురాతన మహిమాన్విత ఆలయం దర్శించడానికి రవాణా సౌకర్యం ఏర్పాటు చేసి ప్రాచుర్యం కల్పించాలి. త్రిమూర్తుల పేర్లు వేరు, స్వరూపం ఒక్కటే. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.